Welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే మన్యం జిల్లా పాలకొండలో రవీంద్రభారతి పాఠశాలలో ఘనంగా గణిత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందలకు పైగా విద్యార్థులు పాల్గొని వివిధ గణిత నమూనాలు, చార్ట్లు, ప్రయోగాలు, ఆకృతులు, గణిత శాస్త్రాల వినియోగాలు, లాజికల్ గేమ్స్ ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయురాలు జంపా జయమణి ఈ కార్యక్రమాన్ని పరిశీలించారు.
పాలకొండ పట్టణంలో మాకు చాలా చక్కగా రవీంద్ర భారతి స్కూల్లో ఇంత చక్కగా ఇంత ఘనంగా విద్యార్థులు చక్కనైన మ్యాథ్స్ ఎగ్జిబిషన్తో చాలా చక్కనైన పెర్ఫార్మెన్స్ ఇస్తూ పాలకొండ పట్టణంలో మాకు ధీటుగా మరి ఎవరూ లేరు అన్నంత చాలా చక్కనైన పెర్ఫార్మెన్స్ తో ఈ రోజు ప్రదర్శన జరిగింది. ఈ పాఠశాలకు మొదటి నుంచి కూడా చాలా చక్కనైన ఒక పేరు ప్రఖ్యాతులు అంటూ ఉన్నాయి. అది ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంది. ఈ పాఠశాలని చక్కగా నడిపించినటువంటి డిఐ చొక్కా శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపాల్ గారు, మరి ఈ పాఠశాల సిబ్బంది, మ్యాథ్స్ టీచర్స్ ఇద్దరు కూడా ఈ రోజు చాలా చక్కనైన పెర్ఫార్మెన్స్, ఆహ్లాదకరమైన ఆనందకరమైన విధంగా పిల్లలకు చదువు చెప్పడం అంటే అన్ని మ్యాథ్స్ గుర్తులు కానీ మ్యాథ్స్ తాలూకా ఆహ్లాదకరంగా ఆటపాటలతో నేర్పించవచ్చు అనేది ఈరోజు ఇక్కడ చూడడం జరిగింది. పిల్లలు చక్కనైన ప్రదర్శన ఇస్తూ ఏ విధమైన గుర్తులతో మ్యాథ్స్ నేర్చుకోవచ్చు అనేది డ్యాన్స్ పరంగా చాలా చక్కనైన పెర్ఫార్మెన్స్ ఇస్తూ చక్కగా తీర్చిదిద్దిన ఈ సిబ్బందికి, ప్రిన్సిపాల్ గారికి, మరి డిఐ సారు శ్రీనివాసరావు గారికి, అందరికీ కూడా పేరు పేరున ఈ ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు వీళ్ళందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. ఈ విధంగా స్కూలు పెర్ఫార్మెన్స్ దినదిన అభివృద్ధి చెందుతూ పాలకొండ పట్టణంలో అన్ని పాఠశాలలకు ధీటుగా ఈ రోజులా నిల్చున్నారు అంటే దీనిని నడిపించే మేనేజ్మెంటు, ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరి తాలూకా కోఆపరేషన్.